నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అసెంబ్లీ రౌడీ రౌడీ గారి పెళ్ళాం ఇప్పుడు రౌడీ. మోహన్ బాబు గారు రామ్ గోపాల్ వర్మ గారి కాంబినేషన్లో రూపొందిన ఈ రౌడీ సినిమా ఇటీవలే ప్రేక్షకుల ముందుకొచ్చి అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ విజయవంతంగా ప్రదర్శింపబడుతుంది. అలాగే ఈ సినిమాలో ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంటున్న మరో విషయం ఏంటంటే మోహన్ బాబు గారు జయసుధ గారు చాలా లాంగ్ గ్యాప్ తర్వాత కలిసి జంటగా ప్రేక్షకుల ముందుకు రావటం. మరి ఈ సినిమా గురించి ఈ శ్రీరామనవమి రోజు మనతో బోల్డన్ని విశేషాలను షేర్ చేసుకోవడానికి డాక్టర్ మోహన్ బాబు గారు అలాగే జయసుధ గారు రెడీగా ఉన్నారు. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మోహన్ బాబు గారు నమస్కారం అండి, జయసుధ గారు నమస్కారం. ముందుగా ఇద్దరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Thank you మా.
Thank you అమ్మా.
Thank you
and అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు, మా టీవీ వ్యూవర్స్ కూడా.
thank you ma'am.
Sri Rama Navami అంటే నాకు గుర్తొచ్చేది అడవిలో అన్న సినిమా. మా వ్యానలో తీసాం, అద్భుతమైన విజయాన్ని సాధించింది. దానిలో నాకు మంచి మిత్రులు ఒక ఆయన ఒక పాట రాశారు. ఆయన పేరు చెప్పకూడదు కాబట్టి చెప్పడం లేదు. అది భద్రాచలంలో తీసాం. అమ్మవారి పాదాలు, అక్కడ అమ్మవారిని గురించి, తర్వాత అమ్మవారిని రావణాసురుడు తీసుకెళ్తున్నప్పుడు ఆ కొండపైన రథం చక్రం అలా వంగినప్పుడు ఉండే గీతలు, ఇవన్నీ తీసాం. శ్రీరామనవమి అంటే కళ్యాణోత్సవం టీవీలో తిలకించినా చేసినా ఇంట్లో ఏదైనా పూజ చేసినా అందరికీ ఫలితం ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మన కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులతో ఉంటారని అందరూ చెప్తారు. కాబట్టి తెలుగు మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఆ భద్రాద్రి రాముడిని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. So ఈ రౌడీ సినిమా అంటే వర్మ గారు అనుకుని మీ దగ్గరికి కథ చెప్పడానికి వచ్చినప్పుడు రౌడీ క్యారెక్టర్లు మీరు ఇదివరకు చాలా రకాలు పోషించారు. సో ఈ రౌడీ కథ మిమ్మల్ని ఏ రకంగా ఆకట్టుకుంది?
నేను నలభై సంవత్సరాల నట జీవితంలో చెప్తున్నది అతని గురించి హృదయపూర్వకంగా. Is a wonderful wonderful technician. సిన్సియారిటీకి మారుపేరు రామ్ గోపాల్ వర్మ. నేను ఫస్ట్ మార్క్ వేస్తాను అతనికి ఈ జనరేషన్లో. I very happy with him. కథ చెప్పినప్పుడు రౌడీ అంటే సహజంగా రౌడీ అనుకుంటారు. రౌడీలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. ఇది మంచి రౌడీ.
అవును, సినిమా చూసిన వాళ్ళందరూ కూడా మంచి రౌడీ కథ అనే అంటున్నారు.
అవును,
సో అంటే మీకు ఆ మంచితనం ఆ రౌడీ క్యారెక్టర్లో ఉండబట్టి అదే మిమ్మల్ని అట్రాక్ట్ చేసిందా?
ఎస్. నిజ జీవితంలో నేను రౌడీని కాదు. రౌడీని మనం అంటుంటాం రౌడీ రౌడీ అని. అందరూ రౌడీలు కాదు. వాళ్ళకి మంచి హృదయం ఉంటుంది. మంచి ఏదో చెడేదో మనం తీసుకోవాలి. అది ఆ కథ చెప్పిన వెంటనే నిజంగా నచ్చింది. నీకు కథ చెబుతాను తెప్పించాను రా.
అయ్యోరిని పోలిన అన్నవు నువ్వే,
సో జయసుధ గారు, మోహన్ బాబు గారు ఇప్పుడే అన్నారు నిజ జీవితంలో నేను రౌడీని కాదు అని. మీరు చెప్పండి, ఆయన రౌడీయా కాదా?
రౌడీ అన్న మాట మనం ఎన్నో రకాలుగా యూజ్ చేస్తాం.
అవును,
మన ఇంట్లో మన చిన్న చిన్న పిల్లలు కూడా మన అల్లరి చేస్తున్నప్పుడు మనం ఎవరైనా ఇంట్రడ్యూస్ చేసినప్పుడు వీడు మా చెల్లెలు కొడుకో లేకపోతే నా మనవడో లేకపోతే ఏదో చెప్పినప్పుడు చిన్న రౌడీ వాడు అని అంటారు.
అల్లరి చేస్తుంటే
అంటే చిన్న చిన్న అవునా.
నన్ను కూడా అంటారు యాక్చువల్గా రౌడీ అని.
సో అది చాలా కామన్ వర్డ్ అది.
అవును
ఈ రౌడీ అన్నది టైటిల్ ఏంటంటే, అంటే సమాజంలో జరుగుతున్న అవినీతిని ఒక రకంగా ఎది ఎదిరించే వాళ్ళని కూడా వాళ్ళు పెద్ద రౌడీ అని అంటారు.
అవును,
సో అందువల్ల డెఫినేషన్ అన్నది మనం కరెక్ట్గా చెప్పలేము.
చెప్పలేము.
బట్ ఈ సినిమా వరకు ఆ రౌడీ అన్న టైటిల్ ముందు వాస్తవానికి నిజాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే మోహన్ బాబు గారు ఉన్నది ఉన్నట్టు
మా
మోహన్ బాబు
అంటే మేము మాట్లాడుకున్నప్పుడు ఆయన చెప్ప సరే తను ఉన్నది ఉన్నట్టు తను మాట్లాడతారు, నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాం
అయినా పర్వాలేదు, మోహన్ బాబే.
అవును.
మేమిద్దరం. సో ఇలాంటి టైటిల్ పెడితే కానీ జనం థియేటర్కి రారు. వాళ్ళకి ఏదో చాలా టైటిల్ పవర్ఫుల్గా ఉండాలి. ఈ సినిమాకి ఎన్నో రకాలైన వేరే టైటిల్ టైటిల్స్ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇది most powerful cinema character.
Okay,
But చాలా గొప్ప క్యా Characterisation.
character.
ఆ rowdy కాదు కానీ దాంట్లో తను చేసిన క్యారెక్టరు చాలా గొప్ప క్యారెక్టరైజేషన్ అది.
Okay okay
సో అందువల్ల నేను సినిమాగా గొప్ప, it's more powerful than the title.
okay okay
అమ్మోరిని మించిన అయ్యవు నువ్వే, అయ్యోరిని పోలిన అన్నవు నువ్వే, మా గుడిసెల్లో దీపం నువ్వే, మా అడుగుల్లో జాడవు నువ్వే.
నేను ఇంతకాలం ఇప్పటివరకు ఆ type of delivery, dialogue delivery కానీ నేచురల్గా మేకప్ లేకుండా విగ్గు లేకుండా ఒరిజినల్గా యాక్ట్ చేసిన సినిమా.
నిజమే, విగ్ లేకుండా ఎలా ఒప్పించారు వర్మ గారు మిమ్మల్ని ఇవి రెండు లేకుండా?
ముందు టెస్ట్ చేశాడు, ముందు అడిగాడు, ఏమండి మోహన్ బాబు గారు మీరు విగ్గు లేకుండా చేస్తారా అన్న. చేయనయ్యా అన్న. ఓ పని చేయండి సార్, టెస్ట్ చేస్తాను, మీకు ఆ టెస్ట్లో కానీ ఓకే అయితే మీరు మీకు ఇష్టం కదా గురువుగారు దాసనారాయణ గారు, రాఘవేంద్ర గారు, వాళ్ళ చూపించండి, మీ పిల్లలు చూపించండి, వాళ్ళు ఓకే అంటేనే చేయండి అన్నాడు.
కంటిన్యూ అవ్వదు.
సరే గురువుగారికి చూపించే ముందు ఇంట్లో ఒకరోజు టెస్ట్ చేసాం, చూపించాడు.
హ్మ్.
చూపిస్తే బాగుంది.
హ్మ్.
ఏముంది విగ్గు, విగ్గు లేకపోతే ఏంటి అని ఆలోచన చేసి పిల్లల్ని అడిగాను.
ఆ!
లక్ష్మి కానీ మనోజ్ కానీ విష్ణు ఓకే అన్నారు, వైఫ్ కూడా.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇమీడియట్లీ ఇంకా గురువుగారికి తర్వాత వెళ్ళి చెప్పాను.
ఓకే.
యాక్చువల్గా ఈ నాకు కూడా ఫస్ట్ టైం చెప్పినప్పుడు నేను కూడా తనకేం చెప్పానంటే చాలా బాగుంటుంది, ఒక్క మాట చెప్పాను, తను అడగండి, యంగుగా అసలు యంగుగా కనిపించేది ఇప్పుడు విగ్గు పెట్టుకున్నప్పుడు కాదు, విగ్గు లేనప్పుడే యంగుగా కనిపిస్తా ఉంటే ప్రజలు కూడా అదే చెప్పారు.
హ్మ్. ఆ! ఆ! అవును. నిజమే.
ఇన్ఫ్యాక్ట్ ఒక విషయం చెప్పాలి, ఒక సీక్రెట్ తనకు కూడా చెప్పలేదు నేను.
ఓహ్! చెప్పండి.
ఒక ఆమె నాకు ఫోన్ చేసి చెప్పారు, అంటే ఇప్పుడు అంతా మేమంతా ఒక ఏజ్, సో ఒక లేడీ ఒక ఆమె ఫోన్ చేసి మోహన్ బాబు గారు అసలు ఉన్నారంటే ఓకే అదనమాట,
హ్మ్. హ్మ్. అవును. ఆ! అది.
ఓకే
ఓకే అంత అట్రాక్టివ్గా ఉన్నారు.
ఓహ్! నిజమే.
Thank you మా. ఏదైనా the credit goes to Varma.
Yeah!
నేను కొంచెం ధైర్యమే చేశాను.
అవును.
అమ్మోరిని మించిన అయ్యవు నువ్వే.
నా మాటకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే నేను హర్ట్ అవుతాను. నన్ను హర్ట్ చేసిన వాడు నాకు జీవితాంతం శత్రువు అవుతాడు. ఒక మంచి చిత్రం అమ్మా ఇది, రెగ్యులర్ చిత్రం కాదు.
నిజమే.
ఇప్పుడు ఒక్కొక్కరు దాసనారాయణ గారు అంటే, గురువు గారు అంటే ఒక ఒక టైప్ ఆఫ్ చిత్రం, రాఘవేంద్ర గారు అంటే ఒకటి, ఇంకొకరు అంటే ఒకటి, ఇలా రకరకాలుగా ఒక్కొక్క దర్శకుడికి ఒక్కొక్క వాళ్ళ బ్రాండ్స్ ఉంటాయి.
హ్మ్. ఒకటి. హ్మ్. హ్మ్.
అలాగే రామ్ గోపాల్ వర్మ అంటే ఒక బ్రాండ్, భారతదేశ వ్యాప్తంగా ఒక బ్రాండ్ తీసుకొచ్చాడు.
నిజం.
రెగ్యులర్ డ్యూయట్స్, రెగ్యులర్గా కామెడీ అటువంటిది లేకుండా అతను వరవడది.
అవును
ఈ సినిమాలో కామెడీ లేదు. ఉన్నవి రామ్ గోపాల్ వర్మ చిత్రాలన్నింటినీ కూడా ఈ సినిమాలో ఎక్కువ డైలాగులు పెట్టాడు.
హ్మ్.
ఆ డైలాగులు కూడా మోహన్ బాబుకి చప్పట్లు కొట్టేటట్టున్నాయి.
నిజం.
సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ వీధిలో మరగటానికి అడవిలో గర్జించడానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలో అయినా తెలుసుకుంటావన్న ఆశ. ఇతను డైలాగులన్నీ షార్ట్గా ఉంటాయి.
అవును.
రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్గా మాట్లాడమని.
హ్మ్.
అదే కొన్ని పిక్చర్లో నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, ఏంటి ఇష్టం వచ్చిన మాడుతున్నావు అంటాం.
ఆ!
ఆ డైలాగులు ఉండవు వర్మ పిక్చర్లో, Cut to cut.
అవును.
కొంతమంది ఇప్పుడు చెప్పాలి, ఏదో పలానా సినిమా లాగా ఉంది, పలానా సినిమా లాగా ఉంటే నేను అన్నాను, అచ్చులు హల్లులు ఎన్ని, అచ్చులు హల్లులు అంటే ఎవడో తెలియదు, ఎన్ని ఇవన్నీ కాకాక ఎన్ని ఇవన్నీ తెలియవు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తెలుగు పదాలు మర్చిపోయారు. ఉన్న పదాలనే తిప్పించి మళ్ళీ రాయడమే డైలాగ్, కొత్తగా రాదు తెలుగు పదాలు, అది రాయడమే.
నిజమే.
ఆ విధంగా కొత్తగా రాశాడు. ఎక్కువ పాటలు మన సినిమాలో ఉండకూడదని ఇక అతను అనుకోని పెట్టాడు జయసుధనాథ్ కూడా.
ముహూర్తాలు మనకిక సిక్కులు చిందవే నే దూకేస్తా.
ముసి ముసి నవ్వులే మంత్రాలే చదవగా అంటే చెప్పక నీ కవ్విస్తా.
గలగల గాజుల మ్యూజిక్ సాగగా కలిగే గాజుల మ్యాజిక్ ఏదో చేస్తా.
నేనేమో ముద్దు గుమ్మ, నువ్వేమో సన్న బ్రహ్మ, నా తృష్ణ తీర్చే విష్ణు చక్రం తిప్పై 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 తిప్పై.
తను నాకు నిజమైన సహోదరి. ఇది నలభై సంవత్సరాలు చెప్తున్న మాట, ఇది వాస్తవం. ఇంకోటి ఏంటంటే మీకు అందరికీ తెలియని విషయం, దీర్ఘ సుమంగళి సినిమాలో తను వన్ ఆఫ్ the heroine, Nage Krishna గారికి జమున గారికి పుట్టినటువంటి అమ్మాయి. పిక్చర్కి నేను కో డైరెక్టర్ని. నా జీతం మూడు వందలు. నేను ఆ అమ్మాయి క్లాప్ ఇచ్చాను. అదే జయసుధ పక్కన నేను హీరోగా యాక్ట్ చేసి మా చిత్రాలు ఇరవై ఐదు వారాలు ఆడాయంటే భగవంతుని ఆశీస్సులు.
హీరో. నిజం.
నలభై సంవత్సరాల నుంచి మా ఇద్దరి స్నేహం, ఆప్యాయత, ఆ కుటుంబం నా కుటుంబంలా ఫీల్ అవుతాను. తనకి చిన్న చీమ కుట్టుకున్న నాకు కుట్టినట్టు ఫీల్ అవుతాను. తన తన నుంచి కబురిస్తే అర్ధరాత్రి అయినా I'm the first man who stands in front of her.
ఒక్క చెంప మీద కొడితే ఇంకో చెంప చూపబోము, చెంప తాకేలోపు ఎత్తి ఉన్న చెయ్యి నరుకుతాము, కొప్ప మీద కన్ను వేస్తే రెండు కళ్ళు పీకుతాము, ఉరిమి చూసేలోపు నిన్ను తరిమి తరిమి చంపుతాము.